ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించిన కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ జిల్లాల్లోని పదివేల నాలుగు వందల యాభై మంది రైతులకు నూట తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయల ధాన్యం బకాయిలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథి ఆహార పౌర సరఫరాల వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా మూడు జిల్లాల రైతులకు చెక్కులు పంపిణీ చేశారు. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన నాటి బకాయిలు నేటి చెల్లింపులు కార్యక్రమానికి Amalapuram M L A Aithabathula Anandarao, Mandapeta M L A Jogeswararao, Kothapeta M L A Bandaru Satyanandarao, Gannavaram M L A Giddi Satyanarayana, Razole M L A Varaprasad, Anaparthi M L A Nallamilli Ramakrishna Reddy పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడకు చెందిన రైతులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మనం సివిల్ సప్లై గత ప్రభుత్వం ఎనభై నాలుగు కోట్లు మాత్రమే రైతులకు విడుదల చేసి మిగిలిన రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది కోట్ల పంటకి గిట్టుబాటు ధర రావడంతో పాటు ఆనందం వినియోగదారుల వ్యవహారాలు చూసేటువంటి సమర్థ నాయకత్వం తనటువంటి టీంలో ఎక్కడ ఉంటుందని వెన్నంటి ఉండి అదే ఆలోచన, అదే తెగువ, అదే నేర్పరితనం కలిగినటువంటి మంత్రివర్యులుగా శ్రీ నాదెండ్ల. ప్రస్తుతం తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల రబీ ధాన్యం బకాయిలు చెల్లిస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ చెల్లిస్తున్నటువంటి గౌరవ.
వెచ్చిస్తూ ఉండేవాడిని. పౌర సరఫరాల శాఖలో నాకు ఇటువంటి అవకాశం దొరకడం, దానికి అధికార యంత్రాంగంలో కలిసి రావడం ముందుగా నేను వీరపాండ్యన్ గారికి, అదేవిధంగా మా కమిషనర్ గారు సిద్ధార్థ్ జైన్ గారు, ఆయన కూడా ఇవాళ రావాలి, ఆయన కూడా రాలేకపోయారు, వారికి, ఏసీ గారికి, కలెక్టర్ గారికి మరొకసారి ఈ ఏర్పాట్లు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కోనసీమలో అభిమానం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఆలస్యంగా రావాల్సి వచ్చింది ఈ కార్యక్రమానికి, క్షమించమని కోరుతున్నాను. ఎందుకంటే ఏలూరులో ఉదయం కార్యక్రమం కరెక్ట్ టైంకి ముగించుకున్నా కూడా ఈతకోట నుంచి మా వాళ్ళంతా కూడా ఎక్కడికక్కడ ఆపి దాదాపు రెండున్నర గంటలు పట్టింది అక్కడి నుంచి, ఈతకోట నుంచి రెండున్నర గంటలు పట్టింది. సో మీ అభిమానం, అదేవిధంగా ప్రభుత్వం పైన ఒక నమ్మకం మీలో చాలా స్పష్టంగా మాకు అర్థమవుతుంది. అదొక బాధ్యతగా భావించి మేము చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా నిజాయితీగా నిలబడాలి, ప్రజల పక్షాన్ని నిలబడాలి, స్వార్థం కోసం కాదు ఈ ప్రయాణం అని ఏదైతే ముందు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆయన నాయకత్వంలో ఈ ప్రాంతంలో అనేక సందర్భాల్లో పర్యటించారు. నేను ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే, కోనసీమ అంటే అద్భుతంగా సస్యశ్యామలంగా చాలా ధనవంతులు ఇక్కడ రైతులు అనే భావన చాలా ప్రాంతాల్లో ఉంటుంది. కానీ నేను రాజోలు కానివ్వండి, పి గన్నవరం కానివ్వండి, అమలాపురం కానివ్వండి, ముమ్మిడివరం కానీ ఈ ప్రాంతాల్లో పర్యటించిన కొత్తపేటలో కూడా janasena పార్టీలో క్రియాశీలక సభ్యులు చనిపోతే మేము ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తాం ఆ కుటుంబానికి. సో ఆ గ్రామాల్లో పర్యటించినప్పుడు ఆ కుటుంబాలు మేము ఆదుకున్నప్పుడు వాళ్ళకున్న పేదరికం, వాళ్ళకున్న కష్టాలు, దాదాపు ఎనభై శాతం మంది ఇక్కడ రైతాంగంలో కౌలు రైతులు ఉన్నారు. వాళ్ళ గురించి పట్టించుకునే నాదుడే లేడు ఈ ఐదు సంవత్సరాల నుంచి. అది చాలా చాలా అన్యాయం, చాలా చాలా అన్యాయం. ఎందుకంటే కష్టపడి పంట పైన ఆధారపడి తన కుటుంబాన్ని నిలబెట్టుకోవాలని కౌలు రైతు చేసిన కృషి మరి ప్రభుత్వం ఏ విధంగా మర్చిపోయిందో మనకు అసలు చాలా బాధాకరమైన విషయం. ఐదు సంవత్సరాలు అసలు కౌలు రైతు గురించి పట్టించుకోలేదు. పదహారు లక్షలు పదిహేడు లక్షలు ఉంటే వాళ్ళని లక్ష ఇరవై వేలుగా లక్ష ముప్పై వేలుగా చిత్రీకరించారు. సిసిఆర్సి కార్డు కూడా ఇవ్వలేదు. గతంలో నేను గుర్తు చేస్తున్నా మీకు, స్వామినాథన్ కమిషన్, జయతి ఘోష్ కమిషన్ కలిపి వాళ్ళు పర్యటించి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పన్నెండులో ఒక అద్భుతమైన రిపోర్ట్ ఇచ్చారు. కౌలు రైతుని ఏ విధంగా ఆదుకోవాలని ఆలోచించినప్పుడు గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ సభలో ఫలానా వ్యక్తి కౌలు రైతుని మేము తీర్మానం చేస్తే ఆయనకి కౌలు ఆయనకి రైతుతో సమానంగా ప్రభుత్వం నుంచి మనం ఏ పథకం చేసినా ఏ రుణాలు ఇచ్చినా కూడా కౌలు రైతుకు అందాలనే ఆలోచనతోటి ఆ రోజు రిపోర్ట్ ఇస్తే దాన్ని ప్రభుత్వం స్వీకరించి చట్టం చేసింది. మెట్రిక్ టన్నుల్లో ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్ దొరికింది మాకు. అంటే ఏ స్థాయిలో దోపిడీ జరిగిందో మీరు ఆలోచించండి. కేవలం కొంతమంది బడాబాబుల కోసం, వాళ్ళ కుటుంబాల కోసం పేదవాడిని ఇబ్బంది పెట్టి వాళ్ళ పొట్ట కొట్టేటట్టు ప్రభుత్వం ఏమో కిలో బియ్యం ఈ రోజున ఉచితంగా, ఇదివరకు రూపాయి ఉండేది, ఇప్పుడు రూపాయి కూడా లేదు, ఉచితంగా పేదవాడికి నలభై మూడు రూపాయల ముప్పై పైసలు ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి ఒక కిలో బియ్యం. అది మేము పేదవాళ్ళకి సరఫరా చేస్తుంటే ఈ దళారులు, దుర్మార్గులు, ఈ వ్యవస్థల కోసం వీళ్ళు ఏడు రూపాయలకి, ఎనిమిది రూపాయలకి, పది రూపాయలకి కొనుగోలు చేసి షిప్పులు షిప్పుల్లో ఎత్తుకుపోయి వేరే దేశాల్లో నూట యాభై రూపాయలకి, రెండు వందల రూపాయలకి అమ్ముకుంటుంటే ఎంత దారుణంగా తయారైందో ఈ వ్యవస్థ. మీరు చెప్పండి. ప్రక్షాళన జరగాలి, ఖచ్చితంగా కడిగేద్దాం ఈ పొరపాట్లు జరగకుండా. అంటే కొంతమంది వినియోగదారులకి నచ్చడం లేదు ఈ బియ్యం, కానీ ఆ మార్పు తీసుకొస్తాం. మిల్లర్లతో మాట్లాడుతున్నాం. రాబోయే రోజుల్లో ఆ బియ్యం క్వాలిటీ ఎట్లా మనం ఇంకా పెంచాలని దానిపైన దృష్టి సారించాం. తప్పకుండా కొంచెం సమయం ఇవ్వండి, ఒక ఆరు నెలల లోపే ఆ మార్పు నూటికి నూరు శాతం తీసుకొస్తాం. అదేవిధంగా స్కాముల గురించి చెప్పినప్పుడు మీరందరూ వ్యాన్లు చూశారు, రేషన్ వ్యాన్లు. చెప్తా, తొందరపడబాకండి, చెప్తా మీకు. తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు కొన్నారు ఈ ప్రభుత్వం.
ఎంత ఖర్చు పెట్టారో తెలుసా మీకు? దానికి ప్రభుత్వం నుంచి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు దానికోసం ప్రభుత్వం నుంచి నిధులు మళ్లించారు. తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్ల కోసం వీళ్ళు ఇంటింటికి డెలివరీ చేస్తామని చెప్పి రేషన్ ఈ రోజున ఇంటింటికి ఎక్కడ ఇవ్వడం లేదు. సందుకి, వీధికి, వీధి చివరిలో నిలబడి, అది కూడా గతంలో మన రేషన్ షాప్ తెచ్చుంటే పదిహేను రోజులు ఎప్పుడైనా పోయి మీరు రేషన్ తెచ్చుకోవచ్చు. వీళ్ళు వచ్చేది కేవలం కొంత సమయం వరకే, ఒక్క రోజుకే వస్తారు కొన్ని కొన్ని సందులకి. ఆ వచ్చిన ఒక్క రోజులోనే వినియోగదారులు పోయి వాళ్ళని తెచ్చుకోవాలి. తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లకి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వీళ్ళు ప్రభుత్వం నుంచి ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ తీసుకొచ్చారు.